విన్ భక్తి ప్రేక్షకులందరికీ నమస్కారం. మనతో పాటుగా ఉన్నారు జ్యోతిష్య రత్న, జ్యోతిష్య సామ్రాట్ చింతా rukmangada rao గారు ఉన్నారు. మాట్లాడదాం. నమస్తే సార్.
మాతృదేవోభవ, పితృదేవోభవ, ఆచార్య దేవోభవ.
సార్, జనరల్గా చాలామంది ఏదో ఒక వర్క్ చేసుకుంటూ ఉంటారు. కొంతమంది స్టేబుల్గా ఒకే పని చేసుకుంటూ కొంచెం టైం పట్టినా సక్సెస్ అవ్వడానికి దాన్నే నమ్ముకుని ఉంటూ ఉంటారు. కొంతమంది ఒకటి స్టార్ట్ చేస్తారు, అది బిజినెస్ అవనివ్వండి, జాబ్ అవనివ్వండి, చేస్తూ ఉంటారు. సక్సెస్ కాలేకపోతే ఆపోజిట్ వాళ్ళు ఏదో చేస్తున్నారు, అది వాళ్ళకి కలిసి వచ్చిందని వెంటనే జంప్ అయిపోతూ ఉంటారు. అది వర్కౌట్ అవ్వకపోతే ఇంకొకటి జంప్ అయిపోతూ ఉంటారు. స్థిమితం ఉంటుంది వాళ్ళు ఏం చేయాలనేది. అయితే ప్రకృతి కూడా కొన్ని కొన్నిసార్లు మనకి ఏది మనకి సక్సెస్ అవుతుందో, ఏది మనకి మంచి సూచిస్తుంది. ఒక వర్క్ చేసినప్పుడు అది కలిసి వస్తే అందులోనే ఉండాలి అని చెప్తుంటారు మన పెద్దవాళ్ళు. అయితే అసలు ఏ మనిషి ఎలాంటి వర్క్ని ఎంచుకోవాలి, ఎలాంటి వర్క్ చేయాలనేది ఎలా తెలుస్తుంది మనకి? మనకి తెలిసినప్పుడు దాన్ని ఎలా పట్టుకోవాలి?
ఇప్పుడు మీరు అడిగినటువంటి ప్రశ్న ప్రస్తుత సమాజానికి ప్రతి ఒక్కరికి చాలా అవసరమైంది.
అవును, అందుకే కెరీర్ సరిగ్గా ఉండట్లేదు చాలా మందికి.
ఎందుకంటే ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతను వాళ్ళు వదిలేస్తే వాళ్ళు ప్రత్యేకంగా గుర్తించబడరు. వాళ్ళకున్నటువంటి ప్రత్యేకమైన సామర్థ్యాన్ని, తెలివితేటలను పదును పెడితే వాళ్ళకి ఇంకా జ్యోతిష్ శాస్త్రం అవసరం లేదు, ఎవరి గైడెన్స్ అవసరం లేదు.
మనం ఏంటో మనం తెలుసుకోవాలి.
మనకేం తెలుసు, అందరికీ తెలియదు, మనకేం తెలుసు. ప్రతి ఒక్కరికి ఆ అవకాశం ఉంటుంది. దాన్ని వాళ్ళకు వెలుగులోకి తెచ్చుకుంటే అందరూ వాళ్ళని గుర్తిస్తారు. ఎందుకంటే వాళ్ళ దగ్గర అది లేదు కాబట్టి.
కొంతమందికి మన ప్రత్యేకత కూడా తెలియదు, అసలు మనం ఏంటనేది కూడా చాలా మందికి తెలియదు, మనకి ఏ టాలెంట్ ఉంది ఏంటనేది.
ఇప్పుడు విలేకరు ఉంటాడు, ప్రపంచంలో ఎవరినైనా ప్రశ్నిస్తాడు, ఏం నీ కథ అనగలడు. ప్రెసిడెంట్ ఆఫ్ ఇండియా అయినా సరే అది వాళ్ళే చేయాలి ఆ పని. మామూలు వాళ్ళు పోయి ప్రశ్నిస్తే అరెస్ట్ చేస్తారు. అట్లా ఎవరినైనా తలబట్టి వంచగలిగేది ఎవరు ఉంచుతారు? ప్రపంచంలో పెద్ద చక్రవర్తిని సైతం తలబట్టి వంచేది ఎవడు ఉంచుతాడు? ఒక బార్బర్ ఉంచుతాడు. ఆడ ముందు తల వంచకపోతే అది వాళ్ళే చేయాలి ఆ పని. కాబట్టి ఎవరినైనా ఇలా నమస్కారం చదివిస్తారు గురువులు లేదంటే పురోహితులు, వాళ్ళని ఆశీర్వదించి చెడుకోకుండా అందరి ముందర అందరూ ఉంచుతారా?
లేదు.
అది వాళ్ళే చేయాలి. అట్లా ప్రతి ఒక్కరికి ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతను పట్టుకోవాలి. ఎవరు ఏం చేయాలో అదే చేయాలంటారు అదే. కాబట్టి ఈ ప్రత్యేకతను గురించి అంటే ఎవరేం చేయాలో అది చేస్తే సక్సెస్ టైటిల్ అదే. ఇక్కడ ఒక వ్యక్తి రాళ్ళు కొట్టుకుని బతుకుతాడు.
అవును.
అతనికి మంచి నిష్ణాతుడు. అందులో చక్కగా రాయి ఏ టైంలో వెళ్ళి దాన్ని పగలగొడితే తక్కువ శ్రమతో చీలిపోతుంది, ఎక్కువ పీసులు చేయొచ్చు అనేది వాళ్ళకు ఒక క్లైమేట్ ప్రకారం వెళ్ళి దాన్ని పగలగొడతారు. అది మంచి ఎండకు వేడెక్కు ఉంటుంది. అప్పుడు మేకను పెట్టి కొడితే పొరల పొరలుగా చీలిపోతుంది.
అందువల్ల మంచి ఎండలో కూర్చొని కొడుతూ ఉంటారు రాళ్ళు, వేగంగా వాళ్ళకు అనుకూలిస్తుంది ఆ రాయి. సరే, ఆ రాళ్ళు కొట్టే వ్యక్తి ఒక ఎండలో కూర్చొని ఒక రాయిని కొట్టడానికి కొడుతూ ఉంటాడు. దూరంగా ఏదో శబ్దం వినిపిస్తూ ఉంటుంది. ఏంది అక్కడ చూస్తాడు. ఒక చక్రవర్తి, ఒక రాజు తన పరివారంతో పల్లకిలో కూర్చొని వెళ్తూ ఉంటాడు. ఈ రాళ్ళు కొట్టేవాడికి చూడు, ఆయన మనిషే, మనము మనిషే, ఆయన జమ్ముని ఆ పల్లకి ముందు వెనక Z+ category సైనికులు, గుర్రాలు దండుగా వెళ్తున్నాడు, మనం రాజు అయితే ఎంత బాగుంటుంది అనిపిస్తుంది. సరే, పరమేశ్వరుని ప్రార్థిస్తాడు ఆ రాయి పైన కూర్చుని. ఆయన వచ్చి ఏమన్నా పిలిచామంటాడు. స్వామి, నేను ఆ రాజు అయిపోవాలంటాడు. తదాస్తు అంటాడు. ఇమీడియట్ రాజు అయిపోతాడు. పరమేశ్వరుడు ఆశీర్వదించాడు కదా, రాజు అయిపోతాడు. ఇప్పుడు ఇది ఇంకా అర్థమవుతూ ఉంటుంది, అబ్బా మనం రాజు అయిపోయాం చాలు, ముందు వెనక అంత పరివారం వెళ్తూ ఉంది అని, మనకు మించిన వాళ్ళు లేరు, రాజు మాటే అందరూ వినాలి కదా, ఇంకా మనకన్నా అందరూ తక్కువే అనుకుంటా ఉంటే ఆ గొడుగు ఉంటుంది, ఆ గొడుగు కిందకి ఎండ వచ్చి ఇతని కండ్లకు పడుతూ ఉంటుంది. అప్పుడు ఇతను ఏం చేస్తాడు, సూర్యుని పక్కకు పోమంటాడు. నేను రాజుని, నా కండ్లకే కొడతావా, నేను రాజు, ఎవరికైనా నేనే రాజు, నా కండ్లకే పడతావా, పో పక్కన. ఆయన వెళ్తాడా? వెళ్ళడు.
ప్రకృతికి రాజు అనేది.
ఈ ఎండకు ఎవరు వచ్చి అడ్డం పెట్టలేరు, సైనికులు ఏం చేయలేని తెలుసు అతనికి. ఓహో, అంటే రాజు కన్నా గొప్పవాడు సూర్యుడా, మనం పొరపాటు చేశాము అని మళ్ళీ శివుని పిలుస్తాడు. ఆయన ప్రత్యక్షమవుతాడు. ఏమన్నా మళ్ళీ పిలిచి ఉంటాడు. స్వామి నేను సూర్యుడు అయిపోవాలంటాడు. తదాస్తు ఉంటాడు ఆయన. ఇమీడియట్ సూర్యుడు అయిపోతాడు. అంత ఆయన లోకాలంతా వెలుగుస్తుంటే ఇప్పుడు మనకన్నా మించిన వాడు లేడు, మనం లేకపోతే రాత్రి అయిపోతుంది, మనం కానీ పవర్ ఎక్కువ చూపిస్తే తట్టుకోలేరు అనే అహంకారంతో సూర్యుడిలాగే తిరుగుతుంటాడు.
వెలుగు.
ఒక పెద్ద మేఘం అడ్డం వస్తుంది. ఒక 5-10 కిలోమీటర్ల పెద్ద మేఘము, చాలా పెద్ద మేఘం అడ్డం వచ్చేస్తుంది. ఈ అక్కడి నుంచి అంత ప్రాంతంలో కింద సూర్యకాంతి పడదు. ఏంది ఇది? సింపుల్గా ఒక మేఘం వచ్చి నా కాంతిని కింద పడకుండా చేసింది, దీనికి ఎంత శక్తి ఉంది అంటే సూర్యుడు అంటే కూడా లెక్కలంటే సూర్యుడి కన్నా గొప్పది ఈ మేఘము. మళ్ళీ శివుని పిలుస్తాడు. ఏనాయనా చెప్పంటాడు. నేను ఆ మేఘం అయిపోవాలి స్వామి అంటాడు. తదాస్తు అంటాడు. ఈయన మేఘం అయిపోయేసి ఇప్పుడు నేను సూర్యుని కూడా అడ్డుకుంటాను, సూర్యుడు కూడా నాకు లెక్కలేదని సూర్యుడు ఎట్లా వెళ్తాడు అలా పోతా అడ్డంగా పోతే ఇది ఒక ఫన్నీగా తిరుక్కుంటూ ఉంటాడు. ఇలా ఫన్నీగా తిరుక్కుంటూ తిరుక్కుంటూ పైకి లేసి పైకి లేసి వెళ్తూ ఉంటాడు. సూర్యకాంతికి ఏమవుతుంది, మేఘం కరిగిపోతుంది, మొత్తం మేఘం కరిగి వర్షం పడిపోతుంది. నేను కరిగే కాడికి అంత అల్ల కల్లోలమైంది ఈ ప్రాంతం అంతా, నా దెబ్బకి ఎక్కడోళ్ళు అక్కడ హాహాకారాలు ఎత్తారు అని అతను వర్షం రూపంలో ఫీల్ అవుతూ ఉంటాడు. ఇలా ఏదేదో కొట్టుకొని పోతూ ఉంటుంది. అక్కడ ఒక పెద్ద గుండు ఉంటుంది, ఆ గుండు మాత్రం ఉన్న చోటనే ఉంటుంది, అది ఏం చలించదు. ఇంత వర్షం పడి ఇంతమంది జనాభా, ఇంతమంది ముఖ్యమంత్రులు, రాష్ట్రపతులు, అంత రాజులు గీజులు వచ్చి సహాయక చర్యలు చేస్తుంటే ఈ రాయి పట్టించుకోకుండా గమ్మున కూర్చుంది, ఇది ఇంత గొప్పదా చూడు, ఇంత వర్షము, ఇంత ఉరుములు పిడుగులు వస్తే కూడా ఏమాత్రం చలించలేదు అని అప్పుడు ఇమ్మీడియట్ ఆ వర్షం రూపంలో ఉన్నటువంటి ఆ వ్యక్తి పరమేశ్వరుని పిలుస్తాడు. ఏనైనా పిలిచామంటే, స్వామి నేను ఈ రాయి అయిపోవాలంటాడు. తదాస్తు అంటాడు. తను రాయి అయిపోతాడు. ఈ రాయి రూపంలో ఉన్నటువంటి వ్యక్తి వర్షం పడినా నేను లెక్క చేయను, ఎండగాసినా నేను లెక్క చేయను, దానిలో రాజు పోతానా నేను లెక్క చేయను, అంటే ఎవరిని నేను లెక్క చేయనటువంటి గొప్ప వ్యక్తి నేనే ఈ రాయి రూపంలో ఉన్నాను అని అహంకారంతో ఉంటాడు. అంతే, అంత వర్షం అంతా పోతే మంచి ఎండ కాస్తుంది. అక్కడికి ఒక వ్యక్తి వస్తాడు, ఈ రాయి చూస్తాడు, చక్కగా ఉలి మేకెత్తుకుని దాన్ని చీలుస్తూ ఉంటాడు. వీడోడు నాన్న నన్ను నేను లెక్క నన్నే చీల్చేస్తున్నాడు, వీడు ఏమి అందరికన్నా వీడే గొప్పడుకున్నాడు అని మళ్ళీ పరమేశ్వరుని పిలుస్తాడు. చెప్పునానంటే నీ ఈ రాయి కొట్టేవాడు అయిపోవాలి స్వామి అంటాడు. తదాస్తు అంటాడు.
అక్కడి నుంచి వచ్చి
అప్పుడు ఈ రాయి కొట్టేవాడు ఉలిక్కి పడతాడు. ఎవరు ఏది చేయాలో అదే చేయాలి. వేరే అవకాశాలు ఇచ్చినా వచ్చినా ఉపయోగించుకోలేరు. ఎంత పెద్దదైనా దాన్ని ఇతను ఉపయోగించుకోగలడా?
రైట్.
సరే, రాజు వచ్చి రాయలు కొట్టగలడా? రాయి కొట్టేవాడు రాజు అవ్వగలడా? అప్పుడు అతనికి జ్ఞానోదయం అవుతుంది. మనం చేయాల్సిందే. వందెమ్మ కోరికలు కోరితే అవి ఎంతసేపు ఉన్నాయి? కాబట్టి ఎవరు ఏది చేయాలో అది చేయాలి. ఇప్పుడు కూడా సమాజంలో ప్రస్తుతం ఉన్న వాళ్ళు తమ స్పెషలైజేషన్ ఏదో ఒకటి ఉంటుంది, దాన్ని గుర్తు వెలికి తీసుకుంటే ఈ జ్యోతిషాలు ఇవన్నీ కూడా ఏం అవసరం లేదు. ఆ ప్రత్యేకత దేవుడు నిశ్చితం చేస్తున్నాడు. దాన్ని కడిగి శుభ్రం చేసుకుంటే అదే వెలుగులు ఇస్తుంది.
చాలా మందికి తెలియదు కదా సార్, అదే మనలో ఇది ఉంది, ఇదే చెయ్యాలి అని.
తెలుసు, నమ్మడం లేదు, ఆచరించడం లేదు. ఏదేదో చేయాలి, అన్నీ నేనే చేసేయాలి, అన్నీ నేనే చేసేయాలి, ఏదేదో చేసేయాలి.
కంపారిజన్.
మరి అలా ఉన్నప్పుడు ఏమవుతుంది? చిందర వందర అవుతుంది జీవితం. కాబట్టి ప్రతి ఒక్కరూ గొప్ప వాళ్ళే, వాళ్ళకు ఒక ప్రత్యేకత ఉంటుంది. ఆ ప్రత్యేకతను వెలికి తీసుకోవడమే ముఖ్యమైన పని. ఇప్పుడు చదువుకోని వాళ్ళు ప్రపంచాన్ని శాసించే వాళ్ళు ఉన్నారు. చదువుకొని ఎవరికి ఉపయోగపడిన వాళ్ళు ఉన్నారు.
అవును
ఇప్పుడు ఐశ్వర్యరాయ్ ఉంది, ఆమె క్వాలిఫికేషన్ ఎవరు తెలుసు? ఆమె అందమే ఆమె క్వాలిఫికేషన్.
అవును.
టెండూల్కర్ ఉన్నాడు, ఆయన క్వాలిఫికేషన్ ఎవరు తెలుసు? ఆయన బ్యాటింగ్ ఆయన క్వాలిఫికేషన్.
జ్ఞానం కావాలి
వాళ్ళ ప్రత్యేకత, వాళ్ళకి భగవంతు ప్రకృతి చిన్న దాన్ని వాళ్ళు విస్తృతం చేసుకోవాలి. అది చేసుకుందానికి కారణం దేవుడు కాదు, దాన్ని చేసుకున్న కారణం సమాజం కాదు, వాళ్ళకు వాళ్ళే.
ఎవరికి వాళ్ళే. తెలుసుకోలేకపోవడం, తెలుసుకున్న ఆచరణలో పెట్టుకోలేకపోవడం.
కరెక్ట్గా ఆలోచిస్తే ఏం చేసుకోవాలో వాళ్ళకి వస్తుంది, స్ఫురణకు వస్తుంది. ఆలోచించే విధానం తెలియకపోవడం. కాబట్టి ఎదుటి వాళ్ళని చూసి ఈర్ష్యపడేదానికన్నా ఆ ఈర్ష్యపడే సమయంలో తమను తాము ఎలా డెవలప్ చేసుకుని ఆలోచిస్తే టైం వేస్ట్ కాదు. ఆడ అదైపోవాలి, ఇదైపోవాలి, ఇదైపోవాలి, ఫైనల్గా నువ్వు ఏది కాకుండా పోతావు. సమయం చాలా విలువైంది.
అవును
ఎవరికి ఎంత డబ్బున్నా కట్టించేయచ్చు, కానీ ఒక్క నిమిషం సమయాన్ని కట్టలేరు.
అవును.
నా డబ్బు, నా సమయాన్ని నాకు కట్టేయండి, దేవుడు కూడా కట్టేయలేడు.
అవును.
గడిచిన క్షణము, విడిచిన బాణము, నేల కొలికిన పాలు, నోట జరిగిన మాట తిరిగి రావు. వీటిని వృధా చేయకూడదు. కాబట్టి వీటిని వృధా చేసుకుంటున్నప్పుడు ఏమవుతుంది? ప్రకృతి ప్రకోపిస్తుంది, అవకాశాలు ఇస్తూనే ఉంటుంది. మళ్ళీ మళ్ళీ బ్రతకాలంటే అవకాశం ఇస్తూ ఉంది, దుర్వినియోగం చేస్తున్నాం. మనకిచ్చిన అవకాశం, అద్భుతమైన అవకాశాన్ని నేలపాలు చేస్తున్నాం. మనం ఏం చేయాలి, మనకున్న టాలెంట్ అంటే దాన్ని చేస్తే చాలా అయిపోయింది.
మన స్కిల్ మనం తెలుసుకోవాలి, దాన్ని డెవలప్ చేసుకోవాలి.
రాజకీయ నాయకుడు సినిమాలు తీస్తే, యాక్టర్ సినిమా యాక్టింగ్ చేసే వాళ్ళని చూస్తారా? సినిమా యాక్టర్ రాజకీయ నాయకులు చేస్తే ఫెయిల్ అయిన వాళ్ళు ఎంతోమంది ఉన్నారు. ఎవరేం చేయాలి అదే చేయాలి. కాబట్టి ఇది తెలుసుకొని ఆచరణలో పెట్టుకోగలిగితే అందరూ గొప్ప వాళ్ళే. ఇక్కడ ఎవరు పనికి వాళ్ళు ఎవరు లేరు. వాళ్ళ గొప్పతనం వాళ్ళ గోల్ తెలుసుకుని చేసుకుంటే చాలు. ఇలా కనువిప్పు కలిగేదానికి నేను ఈ కథ రూపంలో తెలియజేయడం జరిగింది. తెలుసుకున్న వాళ్ళు ఆలోచన విధాన్ని ప్రత్యేకంగా ఆలోచించగలుగుతారని ఆశిస్తున్నాను.
సో ప్రతి లైఫ్ బ్యూటిఫుల్లే, దాన్ని మనం ఎలా మలుచుకుంటాం అనేది మన చేతుల్లో ఉంది. సో బాగుంది సార్, నమస్తే.
ధన్యవాదాలు.